అందరికీ నమస్కారం అండి. కన్నడ హీరో రిషబ్ శెట్టి హీరోగా నటించి దర్శకత్వం వహించిన kantara 1 సినిమా టిక్కెట్ల రేట్లపై రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. టిక్కెట్ల రేట్లు పెంచుతూ ఈ మేరకు ఒక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే దీనిపై కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కర్ణాటకలో ముఖ్యంగా తెలుగు సినిమాల పట్ల వివక్ష కొనసాగుతుందని, మన సినిమాలు టికెట్లు రేట్లు అక్కడ అనుమతులు అయితే రావట్లేదు, సానుకూలంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం లేదు, అలాగే మన సినిమా పోస్టర్లు బ్యానర్లు కానీ తీసేస్తున్నారు అక్కడ. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు విడుదలవుతున్న kantara 1కి కానీ ఆ తర్వాత వచ్చే ఎటువంటి కన్నడ సినిమాకైనా టిక్కెట్లు పెంచుకోవటానికి అనుమతులు ఇవ్వద్దు అంటూ కొందరైతే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. కన్నడ వాళ్ళకి కర్ణాటకకి తెలుగు ఇండస్ట్రీకి ఏమన్నా భేదాభిప్రాయాలు ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం, అలానే అంతేగాని దీన్ని వివాదం చేయొద్దు. కళ అనేది మనుషుల్ని కలిపే విధంగా ఉండాలి కానీ విడదీసే విధంగా ఉండకూడదు అంటూ పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు నిన్న. అందులో భాగంగానే టికెట్ల రేట్లు అయితే kantara 1కి సినిమాకి టికెట్ల రేట్లు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇది రెండు రాష్ట్రాల మధ్య వివాదం చేయొద్దని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. గతం మొన్న 4 రోజుల క్రితం విడుదలైన og సినిమా అప్పుడు కూడా బెనిఫిట్ షోకి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం టికెట్ల రేట్లు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వలేదు. అలాగే బెనిఫిట్ షోలప్పుడు కూడా అక్కడ ఫ్యాన్స్ డీజేలు పెట్టుకొని వాళ్ళు సంబరం చేసుకున్నా కానీ అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఆ డీజేని తీసి పక్కన నెట్టేయటం, వాళ్ళని ఫ్యాన్స్ని అయితే ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని kantara 1కి సినిమా టికెట్ల రేట్లు పెంపుని నిలిపేయాలని చాలామంది పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. కానీ పవన్ కళ్యాణ్ దీన్ని సానుకూలంగా సున్నితంగా తిరస్కరించారు. ఎందుకంటే దీని వెనుక ఇంకో కథ కూడా ఉంది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా కర్ణాటకతో కొన్ని సంబంధాలు అయితే ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారికి. ఏంది, మన చిత్తూరు కానీ విజయనగరం కానీ శ్రీకాకుళంలో కానీ ఏనుగుల సమస్య ప్రధానంగా ఉంది. అందుకని అక్కడ కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం సంప్రదించి కుంకి ఏనుగుల్ని తీసుకొచ్చారు. ఈ సంవత్సరం మేలో కుంకి ఏనుగుల్ని తీసుకొచ్చారు. మన రాష్ట్ర ప్రభుత్వం పట్ల కూడా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి కుంకి ఏనుగుల్ని, 8 కుంకి ఏనుగుల్ని మనకి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేశారు, ఇచ్చారు.
ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఆ కర్ణాటకకు సంబంధించిన హీరో మీద వ్యతిరేకంగా నిర్ణయం ఎలా తీసుకుంటారు? తీసుకోరు. అదేకాక ఇప్పుడు తీసుకున్న నిర్ణయం, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం రేపటి కర్ణాటక రాష్ట్రంలో కూడా మన సంక్రాంతికి మన తెలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సానుకూలంగా తీసుకున్నారు కాబట్టి రేపు కూడా కర్ణాటకలో మన తెలుగు సినిమాలకి వాళ్ళు సానుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు సంక్రాంతికి రాజాసాబ్, చిరంజీవి గారిది, అనిల్ రావిపూడిలో ఒక సినిమా, మళ్ళీ అఖండ, ఇవన్నీ వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం వ్యతిరేకంగా kantara తీసుకుంటే రేపు మన మీదే ఆ ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అందుకే ఆయన ఒక అడుగు ముందుకేసి కాంతారాకి పర్మిషన్, టికెట్ రేటు పెంపుకి పర్మిషన్ ఇచ్చాడు. ఇది ఫ్యూచర్లో తెలుగు సినిమాలపై ఎటువంటి ఎఫెక్ట్ పడదు. అలానే వాళ్ళు కూడా మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం. ఎందుకు మనం ఇప్పుడే నెగిటివ్ చేయటం? మనం మంచి నిర్ణయం తీసుకున్నాం, వాళ్ళు నెగిటివ్ నిర్ణయం తీసుకుంటారని ఎలా అనుకుంటాం? రాబోయే సంక్రాంతి అప్పుడు మనకి పెద్ద పండగ సినిమాలకి. అలా పవన్ కళ్యాణ్ ఆలోచించవచ్చు. కర్ణాటకతో సంబంధాలు అయితే మనకి ఉండాలి. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. ఇది స్వాగతించాల్సిన విషయం. సినిమాని అతను తెలుగులో మాట్లాడలేదు, అలాంటి వివాదాలు మనం కోరుకోకూడదు. బాహుబలి ఆడియో ఫంక్షన్ అప్పుడు సత్యరాజు నాజర్ గారు, నేను ఎక్కడో పుట్టిన ఇంగ్లీష్, ఇంగ్లాండ్లో పుట్టిన ఇంగ్లీష్ నేర్చుకున్నాను కానీ నాకు కోతవేటు దూరంలో ఉన్న తెలుగు నేర్చుకోలేకపోయాను అని బాధపడ్డాడు. అంటే తెలుగు భాష అంత కష్టం. అతను వచ్చి మాట్లాడలేదా లేకపోతే రాలే మాట్లాడలేదా అవన్నీ దీని మీద చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. కానీ అవి మనం దాన్ని కొంచెం సీరియస్గా తీసుకోకూడదు. మనము స్వాగతించాలి కళని. అది కన్నడ అయినా, తమిళ అయినా, మలయాళం అయినా, హిందీ అయినా నటుడిని మనం ఆదరించాలి అతనిలో విషయం ఉంటే. అంతేగాని ఇటువంటి విమర్శలు అయితే మనం చేయకూడదు తెలుగు వారికి. అందుకులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. నిన్న సీఎం డిప్యూటీ సీఎం నుంచి ప్రకటన అయితే వచ్చింది. దాని సారాంశం ఇదే. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.